ఇదిగో నీ transfer order. Open the cell.
నిన్న రాత్రి నీకెంత బిల్డప్ ఇచ్చి చెప్పాను, చిలక్కి చెప్పినట్టు చెప్పానే, విన్నావా? ఇప్పుడు నీ ఉద్యోగం ఏమైంది? టిష్యూం.
రాత్రి నాకు రెస్ట్ లేకుండా నిద్ర లేకుండా చేసినందుకు నీకు శిక్ష ఏమిటో తెలుసా?
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
చీ చీ చీ, ఇంటర్వ్యూకా? నువ్వు ఇంట్లో ఉంటే నీ ఫేసు చూస్తూ నేను, నా ఫేసు చూస్తూ నువ్వు కూర్చోవచ్చు. అయినా నేనుండగా నీకెందుకు ఉద్యోగం?
నా కాళ్ల మీద నిలబడదామని.
నీ కాళ్ల మీద నిలబడలేదని ఎవరైనా అన్నారా? అలా అన్న వాళ్ళు ఈ ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
నువ్వున్నావు చాలదు, నిన్ను చూడలేకపోతున్నాను, నీ మాటలు వినలేకపోతున్నాను, నువ్వున్న చోట ఫ్రీగా తిరగలేకపోతున్నాను. అందుకే ఓ జాబ్ తీసుకుని వేరే ఇల్లు తీసుకుని ఉద్యోగం చేసుకుంటూ హాయిగా ఉందాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ఏమైందే నీకు? వాడేమన్నా నిన్ను పీక్కు తింటున్నాడా?
పీక్కు తినడానికి రాబందులే కావాలా, గుడ్లగూబలే రావాలా?
అమ్మా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా నిర్ణయం మారదు.
లలిత!
నువ్వుండక నువ్విలా నిర్ణయాలు తీసుకుంటూ రెచ్చిపోకు. నువ్వొక్క మాట మాట్లాడటానికి వీల్లేదు. నీ మెళ్ళో మూడు ముళ్ళు వేయటానికి ఈ రాత్రి ముహూర్తం నిర్ణయించాను. ఓకే మాయా, ఏమంటావు? నీ ఇష్టం.
రౌడీ గారు, రౌడీ గారు.
ఓయ్, ఏమిటో పిలుపు? నాకు పేరుంది.
తెలుసు, కానీ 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 నీ రౌడీజంతో పనుండొచ్చాను కాబట్టి రౌడీ గారు అని పిలిచాను తప్ప.
కానీ ఆహా, అంటే ఇంతకాలానికి ఈ రాణిగారికి ఈ రౌడీ గారితో పని వచ్చిందనమాట. ఓయ్, ఎప్పటికైనా తెలిసిందా రౌడీలు లేకపోతే రాజులు రాణీలు లేరని? ఇంతకీ ఏంటి నువ్వు వచ్చిన పని?
నువ్వు అర్జెంటుగా ఒక పెళ్లి చెడగొట్టాలి.
ఏంటి పెళ్ళా చెడగొట్టాలా? నేనా? ఓయ్, ఇలాంటి చెత్త పనులకి వేరే వాడిని చూసుకో.
అది కాదు రౌడీ గారు, నేను చెడగొట్టమంటున్నది ఎవరి పెళ్ళో కాదు, నా పెళ్ళే.
నీ పెళ్ళా? నీకేమైనా పిచ్చెక్కిందా? అయినా నీకిదేం పోయే కాలం? సూపర్ ఫిగర్, my God, గుర్రంలాగా ఎదిగావు, చేసుకోవచ్చుగా.
నిజమే, కానీ ఆ గాడిదని ఎలా చేసుకోను?
ఆహా, ఎవడా గాడిద?
వాడే మా మావయ్య, నీకు తెలుసుగా.
ఎవడు? ఆ గొట్టంగాడా?
నేను చావనైనా చేస్తాను గాని వాణ్ణి మాత్రం చేసుకోను.
అయితే చచ్చిపో.
ఇప్పుడు నేనేం చేయమంటావు?
ఇదిగో నా దగ్గర వెయ్యి రూపాయలే ఉన్నాయి. ఇవి తీసుకుని ఏదో రకంగా నా పెళ్లి చెడగొట్టవా? ప్లీజ్ ప్లీజ్, తప్పకుండా చెడగొడతావు కదూ? చెడగొడతావు కదూ? చెడగొడతావు కదూ?
బాగా చెడగొడతాను. ఎవరైనా వింటే నీ శీలం చెడగొడతాను అనుకుంటారు. వెళ్ళు.
Thank you.
పంతులు, మూతి మీద కొట్టారంటే మూసి నదిలో పడతావు. ఆ మంత్రాలు ఆపు. వెంటనే నా చేత తాళి కట్టించు, అత్యంతలు వేయించు, నాకు లలితకు శోభనం జరిపించు, పెళ్లి కూతురు తీసుకురమని చెప్పు.
ఎమర్జెన్సీ పెళ్లిని ముందే చెప్పరే, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
లలిత, నువ్వెందుకు వచ్చావు?
చెప్పు తెగుద్ది. నీ అమ్మకి చెప్పే వచ్చావా? ఓయ్, పెళ్లి కూతురిని నీ ముందు పెట్టి నీకు పెళ్లి చేద్దామని చేసుకుంటావా? ఆ తర్వాత నేను హాస్పిటల్ కూడా తీసుకెళ్దామని.
నేనెందుకు? నా బాడీ బానే ఉంది కా.
అదే దాన్ని కాస్త పచ్చడి చేద్దామని.
అమ్మో, అర్థమైంది. అలా చూస్తారేమిట్రా?
ఏమండి? అయ్యో, అలా చూస్తూ ఊరుకుంటారేమిటండి? వాణ్ణి ఆపండి.
చాలా thanks.
That's all right. నేను స్నేహానికి ఇచ్చే విలువ డబ్బుకివ్వను.
ఇవి నీకు.
నువ్విచ్చిన డబ్బులో ఇవి తాకట్టు పెట్టిన రసీదు కూడా ఉంది, తీసుకో. నేను కేవలం డబ్బు కోసం దిగజారిపోయే రౌడీని మాత్రం కాదు, గుర్తుంచుకో.
ఏంటి సీక్రెట్ గారు ఎలా వచ్చారు?
ఈ సీక్రెట్ గాడి వెనకాల సీక్రెట్ ఏమిటో చెప్పడానికి వచ్చాను.
అయితే చెప్పండి.
చెప్పవలసిన చోటు ఇది కాదు, చెప్పే వ్యక్తిని నేను కాదు.
మరెవరు?
అదే సీక్రెట్. ఇప్పుడు నా కూడా వస్తే ఆ సీక్రెట్ ఏమిటో తెలుసుకుంటారు. సీక్రెట్ గా నాతో పదండి. రండి, చెప్పవలసిన చోటు ఇదే.
చెప్పండి.
<laughs> అదే సీక్రెట్. చెప్పబోయే వ్యక్తి వస్తారు, కూర్చోండి.
నా పేరు లక్ష్మి.
నా పేరు
తెలుసు. నీ పేరే కాదు, నీ గురించి అన్ని వివరాలు నాకు తెలుసు.
పోన్లేండి, చెప్పే శ్రమ తగ్గించారు. ఇంతకీ నాతో పనేంటి?
నేనొక వ్యక్తి మీద పగ తీర్చుకోవడానికి నాకు సహాయం కావాలి.
చూడండి, నేను ఎవరి దగ్గరైనా సరే డబ్బు తీసుకుని వాళ్ళని అడిగిన పని చేస్తూ ఉంటాను. ఇంతవరకు నేను మీకు ఏ పని చేయకుండానే మీరు నాకు బెయిల్ ఇచ్చి సహాయం చేశారు, అందుకు thanks. మీకు పని చేయవలసిన బాధ్యత నాకుంది. కానీ డబ్బిస్తే పనిచేసే రౌడీలు ఈ సిటీలో చాలా మంది ఉంటారు. అలాంటప్పుడు ప్రత్యేకంగా ఈ పనికి నన్ను ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు తెలుసుకోవచ్చా?
నువ్వు తల్లిని ప్రేమిస్తున్నావు కాబట్టి. కొన్ని రోజుల్లో మరణం తప్పదని తెలిసినా ఆ తల్లి వైద్యం కోసం మాత్రమే రౌడీజం చేస్తున్నావు కాబట్టి. చెల్లెల్లాంటి పిల్ల మానాన్ని ఎవరో దోచుకోబోతుంటే నువ్వు ప్రాణాలకు తెగించి కాపాడావు కాబట్టి. ఒక్క మాటలో చెప్పనా, నీకు మనసుంది కాబట్టి, దానికి మమత విలువ తెలుసు కాబట్టి.
నా మీద ఉన్న నమ్మకానికి thanks. పని ఏమిటో చెప్పండి.